మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 4వ వచనంలో చెప్పబడిన మాట, ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుడు ఏదైతే చెప్పాడో అది చేయకపోవడమే పాపము. దేవుడు చెప్పినది మనం అందరము చేస్తున్నామా అంటే ఖచ్చితంగా చేయట్లేదని చెప్పక తప్పదు. ఎందుకంటే మనము దేవుడు చెప్పిన మాటలు కాకుండా మనుషులు చెప్పిన మాటలు నమ్ముతూ బ్రతుకుతున్నాం ఈ లోకంలో. అయితే దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పినవి ఏవీ చేయకపోతే ఖచ్చితంగా పాపము. పాపము చేసిన వారము. పాపము చేసిన ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళాలి అంటే రోమపత్రికలో 6వ అధ్యాయము 23వ వచనములో చెప్పబడిన మాట, పాపము వల్ల వచ్చు జీతము మరణము, అంటే నిత్య నరకము. నరకానికి వెళ్ళాల్సిన వారమే మనమందరమును. అయితే ఈ నరకము నుండి తప్పించుకోవాలి అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు అనే మార్గములో ప్రవేశించాలి. చూడండి, ఆ కిందే ఒక మాట ఉంటది. అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. క్రీస్తు యేసునందు నిత్య జీవము అంటే ఆ దేవుడున్న లోకానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా యేసుక్రీస్తుని నమ్ముకోవాలి. యేసుక్రీస్తును విశ్వసించాలి. యేసుక్రీస్తు అనే మార్గములో ప్రవేశించాలి. ఖచ్చితంగా యేసుక్రీస్తు మార్గములో ప్రవేశించిన మనమందరము కూడా ఆ దేవుడున్నే మహాలోకములో ప్రవేశించగలము. అక్కడ బాధ ఉండదు, ఏడుపు ఉండదు, దుఃఖం ఉండదు. దేవుడున్న లోకంలో సంతోషము, ఆనందము, మహా సంతోషము. ఆయన యుగయుగములు ఆయనతో జీవించే భాగ్యము మనందరికీ కలుగుతుంది. ఆలోచన.